ఇవాళ తిరుమల బ్రహ్మోత్సవాల నాలుగవ రోజు. అంటే స్వామివారు ఇవాళ కూడా ఒక రెండు అద్భుతమైన వాహనాలపై భక్తులకు దర్శనమిస్తారు. అయితే ఉదయం స్వామివారు కల్పవృక్ష వాహనంపై విహరిస్తారు. కల్పవృక్ష వాహనం ద్వారా మనకి ఏం తెలుస్తుంది అంటే, విష్ణుమూర్తి ఆధ్వర్యంలో దేవతలు అండ్ అసురులు కలిసి క్షీరసాగరాన్ని మదించినప్పుడు పద్నాలుగు రత్నాలు ఉద్భవించాయి. వాటిలో ఒకటే కల్పవృక్షం. సో స్వామివారు ఈ వాహనంపై విహరించడం ద్వారా భక్తుల కోరికలు నెరవేరుతాయని సంకేతం. ఇక సాయంత్రం స్వామివారు సర్వభూపాల వాహనంపై అలంకరించబడతారు. ఈ వాహనం మనం చూసినట్లయితే రాజసూయ యాగం అనే సంప్రదాయాన్ని గుర్తు చేస్తుంది. రాజసూయ యాగం జరిగినప్పుడు రాజులు తమ అధికారాలను ఒకే మహారాజుకి అర్పిస్తారు. పురాణాల్లో ఈ యాగానికి అధిపతి విష్ణువు అని చెప్పబడింది. సో సర్వభూపాల వాహనం అంటే ప్రపంచంలోని రాజులు, పాలకులు శ్రీనివాసుని ఆధీనంలో ఉన్నారనే సూచన. ఇక రేపు చాలా ముఖ్యమైన వాహనం అదే గరుడ వాహనం. దీని గురించి ఇన్ డెప్త్ గా రేపు తెలుసుకుందాం.